ఈ సాక్షివాడు చిక్కిపోయి ఉన్నాడు. ఆ సాక్షివాడు ఇవాళ పెద్ద క్వార్టర్ 1/8 పేజ్ రాశాడు. తప్పుడు వాంగ్మూలం ఇవ్వాల్సిందే. రఘురామ కేసులో గుంటూరు జీజీహెచ్ పూర్వ సూపరింటెండెంట్ ప్రభావతమ్మపై ఒత్తిడి. పోలీసులు ఒత్తిడి చేస్తారట. పోలీసులే కాదండి, ముఖ్య నేత ఒత్తిడితో తాము చెప్పినట్టు చేయాలంటున్న పోలీసులు. అప్పట్లో రఘురామను పరీక్షించిన ప్రభావతమ్మ. అసలు ఏంట్రా అసలు ఏం మాట్లాడుతున్నావు అంటే ఎవరు చెప్పాడు ముఖ్య నేత ఒత్తిడి చేస్తున్నాడని పోలీసులు? అంటే ఆ పోలీసులు వైసీపీ పోలీసులా? వాళ్ళు చెప్పారా? ప్రభావతి చెప్పిందా? ఎవరు చెప్పారు? అది సాక్షి యజమాని ఆ యజమానురాలు చెప్పారా? సాక్షి యజమాని ఈ కేసులో ఏమన్నా వస్తాడని కంగారు పడి మరి మొన్న 2 రోజుల క్రితం నేను ముఖ్యమంత్రి గారికి ఒక లేఖ రాయడం జరిగింది. ఎందుకంటే పివి సునీల్ కుమార్ అనే ఒక అధికారి ఎవరైతే మరి దగ్గరుండి ఈ క్రతువుని నిర్వహించాడో, ఈ క్రతువుని ఎక్కడో ప్యాలెస్లో కూర్చున్న ఆ ఋత్వికుడికి వీక్షించే మరి అవకాశం కల్పించాడు. మరి అతని గురించి పేపర్లో వచ్చింది. వస్తే తను వార్నింగ్ ఇచ్చాడు. ఈనాడు కూడా ఇండైరెక్ట్గా నాకు ఏంటంటే 10 సంవత్సరాల తర్వాత అయినా కూడా ఇది నిరూపించకపోతే కేసులు వేసేస్తాను. ఇంత కేసులు వేసే అవసరం రాదమ్మా పివి సునీల్ కుమార్. ఆయన పెద్ద ట్వీట్లు గిట్లు మీకులాగా భయంకరంగా పెట్టేసే అలవాటు లేదు. బట్ మీడియా ముఖంగా చెప్తున్నా, అవకాశం ఈ కేసు ప్రూవ్ అవ్వకపోయే అవకాశం, ప్రూవ్ అవ్వని పక్షంలో నా మీద కేసు పెట్టే అవకాశం రాదమ్మా సునీల్ కుమార్, రాదు. ఎందుకు అంటే అక్కడ అన్ని సాక్ష్యాలు ఉన్నట్టుగా మరి ఈనాడులో వచ్చిందంటే అది అబద్ధమయ్యే అవకాశం లేదు. ఏదైనా నిర్ధారించుకుని వాళ్ళు రాస్తారు. మరిప్పుడు మరి ఈవిడ మహాతల్లి ప్రభావతమ్మ, ఆవిడ తీవ్రంగా ప్రభావితమైంది ఈ పివి సునీల్ కుమార్ వల్ల. నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్ళాడు. కోర్టు 12ంటికి రిపోర్ట్ ఇమ్మంటే ఆ ఒరిజినల్ రిపోర్ట్ చూసి అడ్లిపోయి మారుతావా చేస్తామని చెప్పి ఇంకెవరిద్దరు రెడ్లు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఆ మెడికల్ కౌన్సిల్కి దానికి చేసిన ముగ్గురు ఇద్దరు రెడ్లు, అక్కడ ఆ లోకల్ రాజకీయ నాయకుడు ఒకడు, అప్పట్లో వైసీపీలో ఉన్న రాజకీయ నాయకుడు, మరి ఆ ప్రభావతమ్మ భర్త మీద కూడా ప్రెషర్ పెట్టి ఇలా రకరకాలుగా ప్రలోభ పెట్టి ఓ దొంగ రిపోర్ట్ పట్టారు. ఇప్పటికీ కూడా మా జైలు సూపరింటెండెంట్ రాసింది కూడా క్లియర్గానే ఉంది. నాకు పెయిన్ కిల్లర్స్ ఇచ్చాడు. ఎందుకంటే ఉట్టి ఎడిమా అయితే ఉట్టి ఎడిమాకి పెయిన్ ఉండదమ్మా. సో పెయిన్ కిల్లర్లు కూడా మరి అతను నాకు ఇచ్చాడు. ఆ రిపోర్ట్లో ఇది కూడా రాసుకున్నాడు. అన్ని రిపోర్ట్లు ఉన్నాయి అక్కడ, ఒరిజినల్ రిపోర్ట్లు ఉన్నాయి. డాక్టర్లు చెప్పారు. ఆ డాక్టర్లు బెదిరిస్తున్నాడు పివి సునీల్ కుమార్. ఏంటంటే ఇదిగో ఒకసారి ఇలా చెప్పాక మళ్ళీ మీరు ఇంకోలాగంటే సర్టిఫికేట్లు పోతారు అని చెప్పి ఆరికి వారిని. అసలు ఏ పోలీసు ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు అన్నాడు. అసలు ఇతనికి ఎలా తెలుసు ఏ పోలీసు ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు అంటే? ఇక పోలీసులతోటి రెగ్యులర్గా టచ్లో ఉన్నాడు. అసలు ఇతనే విజయపాలను దాచాడని కూడా అంటున్నాడు. ఎక్కడ దాచాడు? సో పోలీసులు బెదిరించడం, ఆ పోలీసులు చెప్పలేదంటాం. మరి గూగుల్ టేక్అవుట్లు ఇవన్నీ 6 నెలలు ఉంటాయమ్మా, 6 నెలలు దాటితే ఉండవంటున్నాడు. ఎవరు చెప్పాడు? ఐపీఎస్ ఎలా పాస్ అయ్యాడో కూడా నాకు తెలియదు. వివేకానంద రెడ్డి గారి కేసులో దొరికేలా ఎన్నాళ్ళైంది వివేకానంద గారి కేసు అయ్యి? ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఏదో బెనిఫిట్ కోసం మరి ఎవరు చెప్పారో అందరికీ తెలుసు ఆయన. మరి అది ఎన్నాళ్ళకి 3 ఏళ్ళ తర్వాత దొరికినాయి ఆ గూగుల్ టేక్అవుట్లు. మరి ఎందుకు దొరకవు 6 నెలల తర్వాత? ఆ దొరకమంటే వివేకానంద రెడ్డి కేసులో ఆ దొరికినాయి అన్ని ఏదో ఇన్ఫర్మేషన్ కాదని చెప్తున్నాడు సునీల్ కుమార్ గారు. ఎందుకు మాట్లాడుతున్నాడు అతను? ఏమన్నా ఇలా బరి తెగించి మాట్లాడితే మరి ప్రభుత్వం ఎందుకు చూస్తూ ఊరుకుంటుందో నాకు తెలియదు. He shall be arrested immediately. ఈ రకంగా భయపెడుతూ గతంలోనే సునీల్ కుమార్ ఇచ్చిన స్టేట్మెంట్ని ఎప్పుడో 7-8 నెలల క్రితం ఇచ్చాడు. అసలు ఇవాళ ఈ పేపర్లో రాశాడు. ఏం చెప్పాడంటే అప్పుడు మా ప్రభావతి బ్రహ్మాండమైన రిపోర్ట్ ఇచ్చింది, అసలు బ్రహ్మాండంగా ఉన్న రాజుగారిని ఇచ్చింది. మరి జైల్లో పెట్టిన తర్వాత జైల్లో అయినా రాజుగారు రొటేషన్ ఉండాలి. మరి జైలుకి వెళ్ళినప్పుడే మరి క్లియర్గా అందరూ చూశారు కదా. జైలుకి వెళ్ళక ముందే మరి ముందు రోజు నేను నీ పోలీసుడు దిలీప్ కుమార్ ఎయిడ్స్ వచ్చి చచ్చిన దిలీప్ కుమార్ నన్ను మ్యాజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడే మరి నా కాళ్ళ ఫోటోలన్నీ అందరూ తీయటం జరిగింది కదా. ఆ మ్యాజిస్ట్రేట్ గారు చూసే కదా 2 హాస్పిటల్కి పంపాలని చెప్పింది. ఏ ఇబ్బంది లేకపోతే 2 హాస్పిటల్స్కి పంపాలని చెప్పి ఆ మ్యాజిస్ట్రేట్ గారు ఎందుకంటారు? అది చూసే కదా మ్యాజిస్ట్రేట్ చెప్పింది. మరి ఏమి ఆ ప్రభావతమ్మ కనపడలేదా? గైనకాలజిస్ట్ ప్రభావతమ్మ అయితే గైనకాలజిస్ట్. నేను మగోడిని, నా కడుపు వచ్చిందో లేదో చూస్తా, అది కడుపు వద్దా నాకు? ఆర్థోపెడిషియన్ ఇక వేరేవన్నీ సంబంధించిన చూడమన్నారు తప్ప కోర్టు గైనకాలజిస్ట్ చూడడం వల్ల నా గర్భం గురించి జస్ట్ happens to be superintendent. So ఆ రిపోర్టు ఇలా వస్తే నువ్వు వెళ్ళావు, మ్యానిపులేట్ చేసుకున్నావు. ఇంకోటి ఏం రాశాడు అప్పుడు సునీల్ మాట్లాడింది ఈ సాక్షుడు, లేదా జైల్లో కాకుండా మరి మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ప్రభుత్వ వాహనంలో వెళ్ళాలి, ప్రభుత్వ వాహనంలో వెళ్ళకుండా ఆయన సొంత వాహనంలో వెళ్ళాడు, ఆ కారులో కొట్టేసి ఉండొచ్చు కదా అని కూడా ఒక తొక్కల ఆర్గ్యుమెంట్ తీసుకొచ్చాడు. ఈ మూర్ఖులకి సొంటాలకి తెలియదు ఏంటంటే, నేను అక్కడి నుంచి అసలు నన్ను ప్రభుత్వ వాహనంలో పోలీసు వాహనంలో వెళ్ళమని అసలు చెప్పలా కోర్టు. ఈ ఎదవలు నన్ను చంపుతారు, ఈ పోరంబోతు ఎదవలు నన్ను చంపుతారని చెప్పి కోర్టు పసిగట్టినట్టుగా ఉంది. విత్ my own security వెళ్ళాలి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పోలీస్ ఏఆర్ ఎస్ఐ గారిని నేను ఆ వెహికల్లో తీసుకుని వెళ్ళడం జరిగింది. లేదంటే ఆ వెహికల్ యాక్సిడెంట్ చేసి లేపేసేవాడు జగన్మోహన్ రెడ్డి. అమ్మిరెడ్డి అని ఒక పనికి మనోడు ఉన్నాడు ఒకటి. ఏ స్లోగా వెళ్ళండి స్లోగా వెళ్ళండి, మా కారు అప్పుడు మా కారు ఏదో తుఫాన్ అని చెప్పి పేరు. ఆ తుఫాను ఒక 60 కిలోమీటర్ల కన్నా వెళ్ళి చావదు. ఆ తుఫాన్లో పడుకోబెట్టి అసలు ముందే రాత్రి 11:40కో 11:50కో వదలమన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఈలోపు దారిలో చూసుకోవచ్చు అన్నట్టు. బట్ కోర్టు ఇమీడియట్గా హాస్పిటల్కి తరలించమని చెప్పినందువల్ల అక్కడ ఈ పిచ్చి గేమ్స్ ప్లే చేయటం కుదరలే. సో వీళ్ళు ఎన్ని ట్రిక్కులు వేసినా అన్ని ఎవిడెన్స్ అడ్డంగా వాళ్ళు దొరికారు. చంపాలని చూసింది పచ్చి నిజం, చితక్కొట్టింది పచ్చి నిజం, చూపెట్టింది పచ్చి నిజం, చూసినోడు పచ్చి నిజం, అన్నీ నిజాలే, అన్నీ నిజాలే, అన్నీ నిజాలే. కానీ దాన్ని కవర్ చేసుకోవటానికి అప్పుడు సునీల్ కుమార్ చెప్పిన దాన్ని ఈ పేపర్లో ఈ రకంగా ఈ సాక్షి వెధవ ఇలాగా మరి రాయటం ఏమున్నా సరే ఆ సాక్షిలో తప్పుడు వాంగ్మూలం ఇవ్వాల్సింది. అంటే 164 స్టేట్మెంట్ ఇవ్వాలని పట్టుబడుతున్నారు. అంటే బహుశా she must given 161 statement. అది కంగారు తోలు ఊడిపోద్ది ఆ చూసినోడికి చూపెట్టినోడికి బ్యాండ్ బజ బారాత్. అందుకని చెప్పి ఈలోపు ముందే పేపర్లో ఎవరు ఏమవుతుంది నువ్వు రాసుకుంటే తప్పేముంది. డెఫినెట్గా 164 స్టేట్మెంట్ ఇవ్వాలని అడిగారు అంటే బహుశా 161 నుండి ఉంటుంది చాలు. 161 statement is more than adequate. Again I'm demanding. ఈ రకంగా తప్పుడు రాతలు సాక్షి యజమాని ఇన్వాల్వ్ ఇందులో, అందుకని సాక్షి ఏదో రాసుకుంటాడు. రాయించింది ఎవడు దీని వెనకాల అంటే అసలు పోలీసులు అడుగుతున్నారని చెప్పి ఎవరు చెప్పాడు? దీని వెనక ముఖ్యనేత ఒత్తిడి. నేను మొత్తుకుంటున్నాను తొందరగా కేసు తేల్చండి రా బాబు అని. ముఖ్యనేత ఒత్తిడి ఉంటే ఎప్పుడో 3 నెలల క్రితం వేసేసేవారు వీళ్ళందరినీ.
ముఖ్యనేత ఒత్తిడి ఉంటే 3 నెలల ముందు వేసేవారమ్మా సునీల్ కుమార్. ఆయన ఏది జరిగినా ఒక పద్ధతి ప్రకారం జరగాలి, అంత నీట్గా సిస్టమ్ ప్రకారం వెళ్ళాలని, టోటలీ నాన్ ఇంటర్ఫీరింగ్ టైప్ కాబట్టి, ఎటువంటి కక్షపూరితంగా కూడా ఎప్పుడు వ్యవహరించిన వ్యక్తి కాబట్టి, ఆయన ఉత్తమ సంస్కారి కాబట్టి ఈ case let it take its own course అని చెప్పి ఆయన ఇందులో ఏమాత్రం ఇంటర్ఫీర్ అవ్వలేదు కాబట్టి ఇంత ఆలస్యమైంది. అసలు ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఈ సునీల్ కుమార్ని ఎప్పుడు అరెస్ట్ చేసేవారు? ఇన్వాల్వ్ అయ్యి ఉంటే అవలా దాన్ని లీనియన్స్గా తీసుకుని ఇది ఇష్టం వచ్చినట్టు ఒక పేరా చదువుతా. గతంలో ఇచ్చిన వైద్య నివేదికకు విరుద్ధంగా మేము చెప్పినట్టు ఇప్పుడు వాంగ్మూలం ఇవ్వాలి, లేకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అంటూ గుంటూరు జీజీహెచ్ పూర్వ సూపరింటెండెంట్తో పాటు పలువురు వైద్య అధికారులను వేధిస్తున్న తీరు వైద్య వర్గాలను ఆందోళనకు గురి చేస్తుంది. అమ్మద్దం ఇంకా ప్రభుత్వ ముఖ్యనేత ఒత్తిడితోనే పోలీసులు బరి తెగించారు. సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారు అనే కేసులో మాజీ ఎంపీ, ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే టీడీపీ రఘురామకృష్ణరాజును గతంలో సిఐడి అధికారులు అరెస్ట్ చేసి విచారించిన విషయం తెలిసింది. నాటి సిఐడి అధికారులు తనను శారీరకంగా హింసించారని రఘురామ ఫిర్యాదు చేశారు. అయితే రఘురామను పోలీసులు విచారించిన తర్వాత ఆయన అరెస్ట్ చేసే ముందు అప్పుడు జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతమ్మ నేతృత్వంలో వైద్యులు పరీక్షించారు. ఆయన శరీరంపై ఎలాంటి గాయాలు, హింసించినట్టు ఆధారాలు లేవని నివేదిక ఇచ్చారు. అదే కదమ్మా గొడవ, మీరు మేనేజ్ చేసుకుంటారని. సుప్రీంకోర్టుకి వెళ్ళినా ఫలితం లేకపోయింది. ఏమైంది? సుప్రీంకోర్టు ఈ గాయాలు చూసే నాకు బెయిల్ ఇచ్చారు. యూజ్లెస్ ఫెలోస్, ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? గాయాలు ఉన్నాయని కన్ఫర్మ్ చేశారు కదా మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్, ఫలితం లేకపోవడం ఏంటి? రాష్ట్రంలో చంద్రబాబు అధికారంలోకి రాగానే రఘురామ ఆనాటి సిఐడి అధికారులపై మరోసారి పోలీసులు ఫిర్యాదు చేశారు. ఆ వెంటనే గుంటూరు పోలీసులు కేసు నమోదు చేశారు. నువ్వు ఉన్నప్పుడు ఇచ్చుంటే, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు, సునీల్ కుమార్ ఉన్నప్పుడు ఇచ్చుంటే ఏమయ్యేది? కేసు క్లోజ్, నువ్వు ప్రభావతి కరెక్ట్ రిపోర్ట్ ఇచ్చిందని అనేవారు. మిమ్మల్ని నమ్ముతాడు బాబు? అసలు నన్ను వేసేసింది, చెతకొట్టింది, వేయాలని చూసింది మీరైతే, ముఖ్యమంత్రి మీరందరూ కుమ్మక్కైపోయి అంటే అప్పుడు ముఖ్యమంత్రి మీ దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇస్తారా? ప్రభుత్వం నన్ను ఇచ్చారంటారా? నేను అప్పుడే సిబిఐ గమ్మని చెప్పి పోరాడా. సంవత్సరం తర్వాత సుప్రీంకోర్టు హైకోర్టుకి వెళ్ళమని, ఇక్కడ రాకుండా మరి ఎలాగైందో నాకు తెలియదు. సంవత్సరం అలా వాయిదా వాయిదా, లేకపోతే సిబిఐలు వస్తారు, మేము బిజీగా ఉన్నామంటారు, వీళ్ళు వస్తారు, మా ఇంకొన్ని టైం కావాలంటారు. అలా 12 నెలల నుంచి జరిగింది. ఈ లోపు జగన్ ప్రభుత్వం పడిపోయింది.